రావణుడి పతనానికి శూర్పణఖే సూత్రధారి అని మీకు తెలుసా? తన భర్త విద్యుజ్జిహ్వుడిని అధికారం కోసం తన సోదరుడు అయిన రావణుడే క్రూరంగా చంపేశాడంట. ఆ పగని తీర్చుకోవడానికి శూర్పణఖ ఒక తెలివైన వ్యూహం పన్నింది. ఆమె అడవికి వెళ్లి రాముడిని ప్రేమిస్తున్నట్లు నటించింది. కానీ ఆమెకు కావాల్సింది ప్రేమ కాదు, అవమానం. అందుకే లక్ష్మణుడిని రెచ్చగొట్టి తనను తాను గాయపరుచుకుంది. ఆ గాయాలతో శూర్పణఖ రావణుడి అహంకారాన్ని రగిలించింది. సీత అందం గురించి చెప్పి అతన్ని యుద్ధానికి పురికొల్పింది. ఆ తర్వాత ఏమైందో తెలుసు కదా?
అధర్మాన్ని అణిచెయ్యగా యుగ యుగాల జగములోన పరిపరి విధాల్లోన విభవించే విక్రమ విరాట్ రూపమితడే. స్వధర్మాన్ని పరిరక్షించగా సమస్తాన్ని ప్రక్షాళించగా సముద్భవించే అవతారమిదే.